కౌడిపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీవో కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాట్లాడుతూ మూడవ నామినేషన్ రేపు పూర్తవుతుందని అన్నారు. అధికారులు పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించి నామినేషన్ స్వీకరించాలని అన్నారు. నామినేషన్ ప్రక్రియ ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని అన్నారు. పోటీ చేసే అభ్యర్థుల అర్హత గల అన్ని పత్రాలు సమర్పించాలని అన్నారు. రిజర్వేషన్ల అభ్యర్థులకు కుల సర్టిఫికేట్లు త్వరగా ఇవ్వాలని మండల స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చామని అన్నారు. అభ్యర్థులందరూ నూతన బ్యాంక్ అకౌంట్ తీయాలని, ఎన్నికల ఖర్చులన్నీ నూతన బ్యాంక్ అకౌంట్లతోనే లావాదేవీలు జరగాలని తెలిపారు.
భయభ్రాంతులకు గురి గురి చేసి విత్డ్రాల్ చేయించేటట్టు చేసినా కానీ కూడా వాళ్ళకి వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మళ్ళీ అదేవిధంగా ప్రజలు కూడా అందరు కూడా గమనించాలి అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో పోటీతత్వం ఉంటేనే ఆ ప్రజాస్వామ్యానికి కూడా విలువ ఉంటుంది. సో పోటీలనే లేకుండా చేయాలని ఎవరైనా అనైతిక చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా చాలా సివియర్ యాక్షన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని నామినేషన్ సెంటర్లు ఇప్పుడు థర్డ్ ఫేజ్లోనే నామినేషన్ నడుస్తూ ఉంది. మనకి ఫస్ట్ సెకండ్ ఫేజ్లో నామినేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఈ థర్డ్ ఫేజ్లో రేపటి వరకు నామినేషన్స్ ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా కరెక్ట్గా చేయడం జరిగింది. సో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా అందరు కూడా ఎవరైతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఉంటారో ఏ విధమైన భయభ్రాంతులు లేకుండా అపోహలకు లేకుండా కూడా మీరు పోటీ చేయాలన్నప్పుడు వాళ్ళందరూ కూడా పోటీ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల నియమావళి కూడా అమల్లో ఉన్నందువలన ప్రతి ఒక్కరు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానివ్వండి, తర్వాత క్యాంపెయిన్ చేసేటప్పుడు కానివ్వండి, అందరు కూడా ఎన్నికల నియమావళి అందరు కూడా పాటించాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏ విధమైన క్యాంపెయిన్ పర్మిషన్స్ కావాలనుకున్నా కానీ, సో సభలు పెట్టాలన్నా, ర్యాలీలు పెట్టాలన్నా, వెహికల్స్ల వెహికల్ ర్యాలీ చేసి మనము ప్రచారం చేసుకోవాలన్నా కానీ సంబంధిత తహసీల్దార్కి అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. సంబంధిత తహసీల్దారు ఎస్హెచ్ఓ నుంచి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి వచ్చిన పిమ్మట సో ఆ first come first serve basis మీద వాళ్ళకి ఆ క్యాంపెయిన్కి పర్మిషన్స్ కూడా తొందరగా ఇవ్వమనేసి కూడా తహసీల్దార్కి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎక్కడైనా వయలేషన్ అయినట్టయితే తహసీల్దార్కి కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే ఎంపీడీఓకి కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు ఇమీడియట్గా ప్రతి మండలానికి కూడా ఒక ఫ్లయింగ్ స్క్వాడ్, డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలో ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది. సో దాంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్లో ఒక గెస్టెడ్ ఆఫీసరు, మళ్ళీ అదేవిధంగా పోలీస్ నుంచి పోలీస్ ఆఫీసరు, వీడియోగ్రాఫర్ వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళు ఇమీడియట్గా ఆ ప్లేస్కి పోయి కూడా అది నిజమా కాదా నిర్ధారించుకొని నిజమైనట్టయితే సో వాటి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లాలో చాలా ప్లేస్లో ఆల్రెడీ పెద్ద ఎత్తున డబ్బుని అదేవిధంగా సో ఇవన్నీ కూడా మనము కన్ఫిస్కేట్ చేయడం, జప్తు చేయడం కూడా జరుగుతూ ఉంది. సో అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే యాభై వేలు మించి ఎవరు కూడా తీసుకొని పోవద్దు. యాభై వేల నగదు కంటే ఎవరైనా మించి తీసుకొని పోయినట్టయితే కంపల్సరీగా మీరు డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి డ్రా చేసినారో అమౌంట్, దేనికోసం వాడబోతున్నారో ఈ రెండు డాక్యుమెంట్స్ కంపల్సరీగా మీ దగ్గర ఉన్నట్టయితే flying squad teams, police teams కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటే వాటిని వదిలేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకపోతే మాత్రం దాన్ని మనము పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని ఆ గ్రీవెన్స్ సెల్కి కూడా పంపించడం జరుగుతుంది. సో టెన్ ల్యాక్స్ బిలో ఉంటే మళ్ళీ సెకండ్ టైం అపీల్ చేసుకున్నట్టయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉంటే వదలడానికి వీలు ఉంటుంది. టెన్ ల్యాక్స్ అబౌవ్ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా మనము ఇచ్చేయడం జరుగుతుంది. సో అభ్యర్థులందరూ కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కంపల్సరీగా. కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎన్నికల ఖర్చు మొత్తము ఆ బ్యాంక్ అకౌంట్లో ఫస్ట్ అమౌంట్ వేసుకొని మళ్ళీ ఆ అకౌంట్ నుంచే వాళ్ళందరూ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి ఐదు వేల జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఐదు వేల జనాభా ఎక్కువ ఉన్న గ్రామ పంచాయతీలకి మనకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సర్పంచ్కి, ఫిఫ్టీ థౌజండ్ వార్డు మెంబర్కి ఉంటుంది. సో ఫైవ్ థౌజండ్ బిలో ఉన్న వాటికి మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సర్పంచ్కి, థర్టీ థౌజండ్ వార్డు మెంబర్కి ఉంటుంది. సో అభ్యర్థులు కూడా ఖర్చు పెట్టేది సో ఈ విత్ ఇన్ లిమిట్లోనే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎన్నికల నిబంధనలు పాటించకుండా, ఎన్నికల ఎక్స్పెండిచర్ నిబంధనలు పాటించకపోతే అయితే పెద్ద ఎత్తున లాస్ట్ టైం కూడా పోటీ చేసిన అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఈ టైం కూడా అట్లా ఎవరైనా చేసినట్టయితే మళ్ళీ వాళ్ళు తదుపరి ఎలక్షన్లో వాళ్ళు కంటెస్ట్ చేయకుండా వాళ్ళ అనర్హత వేటు వాళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎన్నికల నియమావళి పాటిస్తూ, ఎన్నికల వ్యయ ఎక్స్పెండిచర్ నిబంధనలు కూడా పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేసి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాం. Thank you అండి.